గత కొంతకాలంగా మీడియాకు ఇంటర్వ్యూలు ఇస్తున్న దువ్వాడ శ్రీనివాస్ తనను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం వెనుక ధర్మాన కింజరాపు కుటుంబాల కుట్ర ఉందని ఆరోపిస్తున్నారు. అయితే ఆయన సస్పెన్షన్ అనేది తాత్కాలికమేనని, రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి తిరిగి పార్టీలోకి వస్తారని నమ్మకం వ్యక్తం చేస్తున్నారు. ఈ నమ్మకం వెనుక వైఎస్ జగన్మోహన్ రెడ్డి నుంచి గట్టి హామీ ఉందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. కానీ ఈ విషయాన్ని ధృవీకరించడానికి ఎటువంటి అధికారిక సమాచారం లేదు. ఒకవేళ దువ్వాడ శ్రీనివాస్ తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తే ధర్మాన సోదరుల పరిస్థితి ఏమిటనేది ఇప్పుడు ఒక ప్రశ్నార్థకం. దువ్వాడ శ్రీనివాస్ కంటే ధర్మాన సోదరులు రాజకీయంగా బలమైన వారు. దువ్వాడ శ్రీనివాస్ కోసం జగన్ వారిని వదులుకుంటారా అనేది రాజకీయ విశ్లేషకుల్లో ఉన్న మరో ప్రధాన సందేహం. కొద్ది రోజుల కిందట పార్టీ నుంచి సస్పెండ్ అయిన తర్వాత దువ్వాడ శ్రీనివాస్ తన వ్యాపార కార్యక్రమాల్లో నిమగ్నమయ్యారు. అయితే ఇటీవల ఆయన రాజకీయ దూకుడును పెంచారు. తన సామాజిక వర్గానికి చెందిన కూన రవికుమార్ పై వచ్చిన ఆరోపణలను ధర్మాన కింజరాపు కుటుంబాల కుట్రగా అభివర్ణించారు. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా భావించే కొన్ని యూట్యూబ్ ఛానళ్లకు ప్రత్యేక ఇంటర్వ్యూలు ఇస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గొప్ప మానవతావాదిగా, అసాధారణ నాయకుడిగా పొగిడారు. ఈ చర్యలు తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం ఖాయమని సూచిస్తున్నాయి. దువ్వాడ శ్రీనివాస్ ధోరణి చూస్తుంటే ఆయన ఏదో ఒక వ్యూహం ప్రకారమే మాట్లాడుతున్నారని తెలుస్తోంది. తెలుగుదేశం పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇరకాటంలో పెట్టేలా ఆయన వ్యూహాలున్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ఈ వ్యూహం వెనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక కీలక నేత ఉన్నారని ప్రచారం జరుగుతోంది. కానీ అది ఎవరు అనే విషయం మాత్రం ఇంకా స్పష్టంగా తెలియడం లేదు. ముందు ముందు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో వేచి చూడాలి.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.